అందరికీ నమస్కారం. Welcome to vignaan3v. అయితే మంగళహారతుల గురించి ఈ వీడియోలో తెలియజేద్దామని చెప్పేసి అనుకుంటున్నా. అయితే మంగళహారతులు ఏ శుభ కార్యక్రమం వచ్చినా దానిలో ముత్తైదువులు, స్త్రీమూర్తులు, మాతృమూర్తులు పాడడం లేదు. వాళ్ళు అలుకగా సునాయాసంగా అయ్యగారు మీరే మా మంగళహారతి పాడండి అని చెప్పేసి చెప్పేస్తున్నారు. కాబట్టి మంగళహారతులు మంత్రము అన్నీ అయ్యగారే అయితే మరి ముత్తైదువులు ఏం పాడాలి? ముత్తైదులు చక్కగా మంగళహారతి పట్టుకొని 9 మందో 5 మందో మంగళహారతి పాట పాడితే వాళ్ళకి ఎంత మంగళం కలుగుతుంది మంచిగా. కాబట్టి నూతన దంపతులకు కానీ, ఒడిబియ్యం పోసేటప్పుడు కానీ, లేకపోతే శ్రీమంతం చేసేటప్పుడు కానీ, ఇట్లా రకరకాల శుభ కార్యక్రమాల్లో మంగళహారతి విశిష్టత చాలా ఉంటుంది. ఆ మంగళహారతి వాడడం వల్ల పాజిటివ్ ఎనర్జీ వాళ్ళ లోపల నిర్మాణం అవుతుంది, అది వాళ్ళకి శుభం కలుగుతుంది. కాబట్టి అటువంటి మంగళహారతులు పాడకుండా అయినరు. ఒకప్పుడు పూర్వము పెద్దవాళ్ళు పాడితే వాళ్ళ ద్వారా విని నేర్చుకునే వాళ్ళు. అప్పుడు లిరిక్ లేదు, అక్షర రూపకంగా లేదు, కేవలం విని మాత్రమే, ఇట్లా యూట్యూబ్ లేదు, ఏం లేదు. అట్లా కష్టపడి నేర్చుకొని చక్కగా ఇంత అచ్చు తప్పు పోకుండా, స్వరం తప్పు పోకుండా మోటుగా నేర్చుకున్నా కూడా చక్కగా గట్టిగా వాడేవాళ్ళు. ఇప్పుడు యూట్యూబ్ ఉండి లిరిక్స్ ఉన్నా, దాని ఆడియో ఉన్నా, ఏమున్నా దాన్ని చూసి నేర్చే ఇంట్రెస్ట్ కూడా లేదు. ఒక సినిమా పాట నేర్చుకునేంత ఇంట్రెస్ట్ ఒక మంగళహారతి నేర్చుకునేకే లేదు. ఒక సినిమా పాట అడగకుండానే నోటికి వచ్చేస్తుంది, ఒక మంగళహారతి అడిగినా కూడా నోటికి రాదు. కాబట్టి ఎట్లాగా భగవద్గీత శ్లోకాలు ఇంత పెద్ద పెద్ద అవన్నీ ఏదో భారీగా ఆలోచన చేస్తారు. కనీసం మంగళహారతి అన్న నేర్చుకుంటే మంచిది. కాళ్ళకి మంచిగా పసుపు పెట్టుకొని, మంచిగా గంధం పెట్టుకొని, మంచిగా కుంకుమ పెట్టుకొని, చేతి నిండా గాజులు వేసుకొని, మంచిగా చేతిలో మంగళహారతి పట్టుకొని ఆ మంగళహారతి వాడితే ఎంత శుభంగా ఉంటుంది, ఎంత వాళ్ళకి మంగళం కలుగుతుంది, శుభం కలుగుతుంది. కాబట్టి ఇటువంటిది ఆలోచన చేయండి. ఆ మంగళహారతి అనేది మీరు నాశనం చేసుకోవద్దు ఆ ఆచారాన్ని. అయితే నేను ఒక గృహప్రవేశానికి వెళ్ళిన, అక్కడ గృహప్రవేశం దగ్గర ఆ యజమానుల తల్లి తన కూతురికి మంగళహారతి నేర్పింది. ఆ పాప వయసు చాలా తక్కువ, కానీ ఎంత చక్కగా పాడుతుందంటే అసలు వింటే మనకి ఏమంటారు చూడు, రోమాలు నిక్కపొడుచుకుంటాయి అన్నట్టు, గూస్ బాంబ్స్ అంటారు కదా, అట్లా ఉంది. కాబట్టి అంత తల్లి తన సంస్కారము పిల్లలకు నేర్పడం వల్ల అంత చక్కగా నేర్చుకున్నది. కాబట్టి మీరు కూడా మీ పిల్లలకు నేర్పండి. మీ సొంత కూతురుదే ఏదైనా ప్రధానంగా ఏదైనా శుభకార్యక్రమం చేసినప్పుడు కనీసం ఒక మంగళహారతి పాడడానికన్నా రావాలి కదా. అందుకోసమన్నా కనీసం ఒకటన్నా రెండన్నా యూట్యూబ్ ద్వారా నేర్చుకోండి. సోషల్ మీడియాని మంచి కోసం వాడుకోండి. యూట్యూబ్లో మంచి మంచి మంగళహారతులు ఉన్నాయి, మంచిగా నేర్చుకోండి, లిరిక్ రాసుకోండి, నేర్చుకోండి. పనికి మాలిన సినిమా పాటలు నేర్చుకోకండి, మంగళహారతులు నేర్చుకోండి, మంచిగా వాడండి. ఎక్కడన్నా మిమ్మల్ని చూసి నలుగురు నేర్చుకుంటారు. ఈ వీడియో పెడుతున్నా ఆ పాప ఎంత చక్కగా పాడుతుంది, అట్లా నేర్పియండి మీ పిల్లలకు కూడా.
కోసలేశ మందహాసరాసపోషణాయ వాసవాది వినుత సద్వరాయ మంగళం చారుమేఘరూపాయ చంద్రాదిచర్చితాయ హారకటకశోభితాయ భూరి మంగళం భూరి మంగళం. లలితరత్నకుండల తులసీవనమాలి మాలికాయ జలజ సదృశదేహాయ చారు మంగళం భవ్యమంగళం పుండరీకాక్షాయ పూర్ణచంద్రవదనాయ అందజా వాహనాయ అతుల మంగళం అతుల మంగళం. శివజ్యోతి సర్వకామదా శ్రీగిరినిలయ గిరామయ సర్వమంగళ
జగముల
చిరునగవుల పరిపాలించే జనని అనయము మము కనికరమున కాపాడే జనని మనసే నీ వశమై స్మరణే జీవనమై మనసే నీ వశమై స్మరణే జీవనమై మాయని వరమీయవే పరమేశ్వరి మంగళనాయకి మాయని వరమీయవే పరమేశ్వరి మంగళనాయకి. అందరికన్నా చక్కని తల్లికి సూర్యహారతి,
అందాలేలే చల్లని తల్లికి చంద్రహారతి, సకల నిగమ వినుత చరణ శాశ్వత మంగళహారతి.
వారాహి భవద్వాహిని వైష్ణవి వాసవి వాగ్దేవి త్రిగుణాత్మికే వింధ్య విలాసిని వారాహి భవద్వాహిని భవతి విద్యాం దేహి భగవతి సర్వార్థ సాధికే సత్యార్థ చంద్రికే మాం పాహి మహనీయ మంత్రాత్మికే.
జయ మంగళమణి పాడరే కనక దుర్గమ్మకు జయ మంగళమణి పాడరే మన దుర్గమ్మకు జయ.
మోగేటి గజ్జలొడ్డానము
నమో శ్రీలక్ష్మిని మహిమలు గౌరమ్మ చిత్రమై తోసునమ్మ గౌరమ్మ.
శ్రీలక్ష్మిని మహిమలు గౌరమ్మ చిత్రమై తోచునమ్మ
గౌరమ్మ. శ్రీలక్ష్మిని మహిమలు గౌరమ్మ చిత్రమై తోసునమ్మ గౌరమ్మ.
శ్రీలక్ష్మిని మహిమలు గౌరమ్మ చిత్రమై తోచునమ్మ గౌరమ్మ.
ఉసుకెల ఉట్టే గౌరమ్మ ఉసుగల వెలిగే గౌరమ్మ పోయేటి తోవల పోక వంటి వనముల వనముల చిలుకలు గుప్పుళ్ళు మంటే వనమెంత దవ్వే గౌరు మేడెంత దవ్వే.